ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది దిన వాగ్దానము. మేలు కోరిన స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ఈ ఉదయకాల సమయంలోనే మనకు చాలా స్నేహితులు ఉంటారండి. చాలామంది స్నేహితులు మనల్ని మేలు కోరిన వారు ఉంటారు, మన కీడు కోరిన వారు కూడా ఉంటారు. అయితే స్నేహితులు అనేది చాలా మెయిన్ రోల్ వాళ్ళు మన జీవితాల్లో వాళ్ళు ప్లే చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలాసార్లు కొన్ని విషయాలు మన తల్లిదండ్రుల దగ్గర మనం దాస్తాము, మన భర్త దగ్గర మనం దాస్తాము, లేదా చాలా వాటి మన దగ్గర మనం దాస్తాం. కానీ స్నేహితుల దగ్గర మాత్రం మన హృదయం అంతా కూడా వాళ్ళ దగ్గర మనం పరిచేస్తాం, అన్నీ చెప్పేస్తాం, ఏది కూడా దాచుకోకుండా. మనల్ని మేలుకొన్న స్నేహితుడైతే మనం ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పును సరిచేస్తాడు, మనల్ని చక్కదిద్దుతాడు. అదే పగవాడైతే వాడు ఏం చేస్తాడంటే, మనం ఎన్ని తప్పులు చేసినా కూడా పర్వాలేదులే చెయ్యు, నీ బ్రతుకు మార్చుకోకు అని చెప్పి ఇంకా మన చెడు త్రోవలోకి నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మన మేలుకోని వారైతే అయితే మాత్రం మన గాయాలు రేపుతారండి. చాలాసార్లు మనల్ని గాయాలు రేపినప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు నన్ను అలా తిడుతున్నారు, ఎందుకు అలా నన్ను నానా మాటలు అంటున్నారని వాళ్ళు మనం తిట్టుకుంటాం. కానీ వాళ్ళే మనకి నిజమైన స్నేహితులండి. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా అబ్రహాముకి దేవుడే స్నేహితుడిగా ముఖాముఖిగా మాట్లాడినట్లుగా రాయబడి ఉంది. ముఖాముఖిగా దేవుడు వచ్చి తనతో మాట్లాడేవాడంటండి. మాట్లాడడం మాత్రమే కాకుండా అబ్రహాము చాలా పొరపాట్లు చేస్తూ చేయకుండా లేడు. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. పొరపాట్లు చేసినప్పటికీ కూడా అతను సరిచేస్తూ, అతను చక్కదిద్దుతూ ఆయన నడిపించాడు. అటు రీతిగానే దేవుడు మనల్ని కూడా నడిపించాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా కనికరించి మీరే మాకు మంచి స్నేహితుడిగా అయ్యా మమ్మల్ని సరిదిద్ది, హెచ్చరించి, అయ్యా గాయపరిచి మళ్ళీ మా గాయాలు కట్టి ప్రతినిత్యం మీరు మా తోడుగా ఉండవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి.